అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 118. After 1 month flight Chhatrapati Shivaji ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. 6 అడుగుల సింహం నడుచుకుంటూ వస్తే ఎలా ఉంటుందో అలా కనిపిస్తున్నాడు. అతని కళ్ళు లావాలా ఉప్పొంగుతున్నాయి. అతడు కోపంగా ఉన్నాడు అనడానికి దవడ కండరాలు బిగిసి అటు ఇటు కదులుతున్నాయి. అతని పిక్ చేసుకోవడానికి వచ్చిన అలెక్స్ అంత కోపంగా ఉన్న హర్షని చూసి గుండె జల్లుమంది. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు అలెక్స్. మాట్లాడలేదు హర్ష. ఇక ఎక్కువ మాట్లాడించాలంటే భయం వేసి సైలెంట్ అయిపోయి హర్ష కార్లో కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. కార్ నేరుగా వెళ్ళి భాటియా మాన్షన్లో ఆగింది. ఇక ఆగడమే ఆలస్యం, కార్ డోర్ని కాలితో ఒక తన్ను తన్ని లోపలికెళ్ళాడు హర్ష. నేరుగా అంజలి రూమ్కి వెళ్ళాడు. వచ్చినా కానీ ఎలాంటి చలనం లేకుండా బెడ్షీట్ సర్దుతూ ఆమె పనిలో నిమగ్నమై కనిపించింది. ఆమె ప్రవర్తనకి అతని కళ్ళు రౌద్రంగా మారాయి. క్షణంలో ఆమె రెక్కపట్టి గోడకి అదిమాడు. కోపంగా అతని వంక చూసింది. ఎప్పుడు అంజు నుండి అమాయకమైన చూపులు మాత్రమే తెలిసిన హర్ష అంత కోపాన్ని అతని మీద చూపిస్తుంటే భరించలేకపోతున్నాడు. క్షణాల్లో ఆమె బుగ్గలు వత్తి ఏమైంది అని ప్రశ్నిస్తున్నట్లు చూస్తుంటే అతని చేతిని విసిరికొట్టింది. ఆమె అలా విసరగానే సర్రుమని పెరిగింది బీపీ. చాచిపెట్టి ఒక్కటిచ్చాడు చెంపపై. అంత ఫోర్సుగా కొట్టేసరికి బెడ్ మీద పడిపోయింది అంజు. ఆమె జుట్టుపట్టి పైకి లేపుతుంటే నొప్పితో విలవిలలాడుతూ తలెత్తి హర్షని చూసింది కళ్ళ నీళ్లతో. అంత నొప్పిలోనైనా ఆమె కళ్ళల్లో కోపం మాత్రం తగ్గలేదు. ఎప్పుడు ప్రేమ అమాయకం చూపించే ఆ కళ్ళల్లో అతని మీద కోపం కనిపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు. ఏమైంది నీకు? ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు? హర్షిత్ని దగ్గరికెందుకు రానివ్వట్లేదు అన్న అరుపులు అంత పెద్ద ఇంట్లో మారు మ్రోగుతుంటే సింహం గర్జించినట్లు అనిపించి ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడి అంజు రూమ్కి పరిగెత్తుకుంటూ వచ్చారు. అతని కోపాన్ని ప్రత్యక్షంగా చూస్తున్న వాళ్ళ కళ్ళు పెద్దవైతే అంజు జుట్టు పట్టుకున్నందుకు నీలిమ కంగారుగా లోపలికి వచ్చి కన్నా ఏం చేస్తున్నావు, వదులు తనని అంటూ అరుస్తూ ఉంది. అయినా కానీ వదలట్లేదు. కన్నా ప్లీజ్ వదులు అని వేడుకుంటున్న అంజలి మీద కోపం ఏమాత్రం తగ్గట్లేదు. ఆమె కళ్ళల్లో ఇసుమంతైన ప్రేమ కనిపిస్తుందేమో వదులుదామని చూస్తున్నాడు. బట్ ఏ ఘోషాన కనిపించట్లేదు. కన్నా నీ కాళ్ళు పట్టుకుంటాను, వదులు తనని అంటూ హర్ష కాళ్ళని స్పృశించగానే టక్కున వదిలి నీలిమని చూశాడు. అంతే కోపంతో తనని ఏమనకు ప్లీజ్ అని అర్థిస్తుంటే దానికేమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అంటూ అరిచాడు.
ఎవరు? అతని ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. ఓకే ఆల్ రైట్, చెప్పరు కదా, నా కొడుకెక్కడా? ఈవిడ గారు దగ్గరికి కూడా తీసుకోవట్లేదని తెలిసింది, ఎవరి దగ్గరున్నాడు అంటూ గర్జిస్తుంటే సుమిత్ర హర్షిత్ని తీసుకొని హర్ష ముందుకు వచ్చింది. తండ్రిని చూసిన హర్షిత్ క్షణంలో అతని మీదకి దూకి గట్టిగా ఏడ్చేశాడు. వాడిని గుండెలకి అదుముకొని అంజలిని కాల్చేసేలాగా చూస్తూ క్షణంలో నా రూమ్ ఖాళీ అవ్వాలి అన్నాడు బేస్ వాయిస్తో. అతని వాయిస్కి ఉలిక్కిపడి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అంజు కూడా వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగి డోర్ క్లోజ్ చేస్తుంటే నీలిమ డోర్ పెట్టకుండా ఆపి, కన్నా నా కోడల్ని ఏమనకు, నీకు దండం పెడతాను, కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకో, ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో కన్నా అంటున్న నీలిమ మాటలకి గెట్ అవుట్ అంటూ అరిచాడు. అతని అరుపుకి ఉలిక్కిపడి కళ్ళనీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది నీలిమ. డోర్ క్లోజ్ చేసి హర్షిత్ని చాలాసేపు ముద్దాడి వాడికి ఆకలవుతుందని గ్రహించిన హర్ష, నా కొడుక్కి ఫీడ్ చేయి అన్నాడు. తల తిప్పేసుకుంది అంజు. చెప్పేది నీకే, ఫీడ్ చెయ్యి అంటూ ఆమె రెక్కపట్టి లాగి ఒడిలో పెట్టగానే నాకు పాలు రావట్లేదు అనింది చిన్నగా. అన్న ఆమె మాటలో కోపం స్పష్టంగా తెలుస్తుంటే అది సహించలేకపోతున్నాడతను. వాట్ అంటూ అరిచాడు. పాలు రావట్లేదా అని హర్షిత్ని ఒక చేత్తో ఎత్తుకొని రైట్ లెగ్ ఆమె కూర్చున్న బెడ్పై పెట్టి ఆమె ఫేస్ దగ్గరగా అతడి ఫేస్ పెట్టి ఆమె బుగ్గలు గట్టిగా వత్తేస్తూ, ఎందుకు మానేశావే? కనీసం నా కొడుకు 1 ఇయర్ కూడా అవ్వలేదు కదా, ఎలా మానేస్తావు? అసలు నీకు ఏమొచ్చింది? ఎందుకిలా మారిపోయావు? దయ్యం పట్టిన దానిలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు అంటున్న అతని మాటలకి వినలేనట్లుగా చూస్తూ ఉంది కానీ మాట్లాడట్లేదు. చెప్పు అంటూ అరిచాడు. అయినా మౌనంగానే ఉండడంతో యాంగర్ లిమిట్స్ పీక్స్కు వెళ్ళాయి. డోర్ ఓపెన్ చేసి హర్షిత్ని సుమిత్ర చేతికిచ్చి వాడికి ఫీడ్ చేయండి అని చెప్పి రూమ్కి వచ్చి దడేల్న డోర్ వేయగానే ఉలిక్కిపడ్డారందరూ. శివ డోర్ నాక్ చేస్తూ భయ్యా బాబీని ఏమనకు ప్లీజ్ అంటూ అర్థిస్తుంటే విసురుగా డోర్ ఓపెన్ చేసి, ఏంట్రా నా పెళ్ళానికి వత్తాసు పలుకుతున్నావా, గెట్ లాస్ట్ అంటూ అరిచి డోర్ వేసి హర్ష కోపంగా ఆమె వైపు అడుగులు వేస్తుంటే గుండెల్లో గుబులు మొదలైన కాస్త కూడా బెదరకుండా అలాగే కూర్చుంది అంజు. ఆమె ధైర్యానికి ఆశ్చర్యంగా అనిపిస్తున్నా ఎందుకిలా ప్రవర్తిస్తుందో అతనికి అంతు చిక్కడం లేదు. హర్ష అంజుని చేరి ఆమె పీకని పిడికిట్లో బంధించి పైకి లేపుతూ, ఏం రోగం వచ్చిందే నీకు? ఆఫీస్ వర్క్ మీద అటు వెళ్ళానో లేదో ఇలా తయారయ్యావు చెప్పు అంటూ అరుస్తున్నా చంపేసేయ్ నన్ను అన్న మాట ఆమె నోటి వెంట వచ్చింది. అంతకు మించి వేరే మాట మాట్లాడలేదు అంజు. విసురుగా వదిలి ఛ అని తల పట్టుకున్నాడు. శ్వాస ఎగబీలుస్తూ బెడ్ మీద పడి హర్షని చూస్తూ ఉంది అంజు. ఆ చూపేంటే మొగుడంటే భయం పోయిందా అలా చూస్తున్నావు అన్నాడు. తల తిప్పేసుకుంది అంజు. ధైర్యం లేని దానివి ఎందుకే నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు? నా గురించి తెలుసు కదా, మళ్ళీ పాత హర్షలాగా మారితే బావుంటుందా చెప్పు అంటూ అరిచాడు. అయితే నేను నా కొడుకు వద్దు కదా, ఎందుకు ఇక్కడే పడి చేస్తున్నావు? వెళ్ళిపో నీ ఇంటికి అన్నాడు హర్ష. ఈ మాట మీ నోటి నుండి రావాలని ఇక్కడున్నాను. ఇప్పుడు వచ్చింది కదా, వెళ్తాను. మీ కొడుకుని మీ దగ్గరే ఉంచుకోండి అనింది అంజు. ఆమె అలా మాట్లాడుతుంటే అతని గుండెల్లో సూదులతో గుచ్చినట్లవుతుంది. ఎంత ప్రేమగా ఉండే అంజు ఇంత కఠినంగా ఎలా మారిందో అసలు అంతు చిక్కడం లేదు. ఎప్పుడు ఎవరి గురించి ఇంతలా బాధపడలేదు హర్ష. బట్ ఫస్ట్ టైం అంజలి కోసం గుండె పిండేసినంత బాధ అవుతున్నా కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, అయితే నేను నా కొడుకు వద్దనమాట అన్నాడు. వద్దు, నాకు మీరే కాదు ఎవ్వరూ వద్దు అనింది అంజు. ఆమె మాటలకి కళ్ళు చిన్నవి చేసి నాకంటే అందగాడు ఆస్తిపరుడు అంటున్న హర్ష మాటలకి షటాప్ అంటూ అరిచింది అంజు. రక్త చారికలు పులుముకొని చూస్తూ ఉన్నాడు హర్ష. అతను మాట్లాడిన మాటలకి అంజలి ఫేస్ కూడా ఎర్రగా మారింది కోపంతో. ఎనఫ్, నాకింకా అంత కొవ్వు పట్టలేదు అనింది కచ్చగా. మరి ఏం చూసుకొని నీకంత పొగరు? నన్ను నేను అనింది కొంచెం కూడా వెనక్కి తగ్గకుండా. అయితే వెళ్ళిపో నీ ఇంటికి. నేను వచ్చేసరికి నా కళ్ళ ముందు కనిపించావనుకో చంపి బూడిద చేస్తాను అన్నాడు. మీరు చేయాల్సిన పని లేదులేండి అని ఇంకేదో అనబోతున్న అంజలి మాటలు వినలేనట్లుగా అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు హర్ష. వెళ్తున్న అతన్ని బాధగా చూస్తూ అక్కడే బెడ్ మీద పడిపోయింది అంజు. అతను అలా వెళ్ళిపోయాడో లేదో అందరూ పరిగెత్తుకుంటూ రూమ్కి వచ్చారు. అంజు అంజు అంటూ అరుస్తుంటే కళ్ళు నలుపుకుంటూ భారంగా లేచి కూర్చుంది. ఏమన్నాడు వాడు? ఆయన ఏమంటారత్తయ్య, నేనే ఆయన్ని తిట్టాను. మొదటిసారి నా భర్తని అనరాని మాటలన్నాను. ఈ జీవితం ఎందుకో నాకు నచ్చట్లేదత్తయ్య. ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకేం పాపం చేశాను అంటూ గట్టిగా అరిచింది అంజు. నా భర్తని దేవుడిలా కొలుచుకుంటూ గుండెల్లో గుడి కట్టుకున్న నేను ఆయన మీద లేని కోపాన్ని అనరాని మాటలు అనేలా ఎందుకు చేస్తున్నావు? ఇంతకంటే నరకం ఇంకోటుంటుందా శివయ్య?
అని గుక్కపట్టి ఏడుస్తున్న అంజలిని ఓదార్చడం ఎవరి తరం కాలేదు. బాబీ, ఇలా ఏడ్చి వీక్ అవ్వకూడదు, నువ్వు ముందు ఇక్కడ కూర్చో అంటూ ప్రేమగా కూర్చోబెట్టాడు శివ. మోకాళ్ళ మీద కూర్చున్న శివ తలపై చేయి వేసి నిమురుతూ, నేనంటే ఎందుకింత ప్రేమ శివ, ఎప్పుడు మన మధ్యలో అంత బాండింగ్ లేదే అని విరక్తిగా నవ్వుతుంటే, బాబీ అంటే అమ్మతో సమానం. నాకు నా కన్నతల్లి చనిపోయింది బాబీ, నాకు నువ్వే కన్నతల్లి కంటే ఎక్కువ అంటూ అంజు ఒడిలో తలపెట్టుకున్నాడు శివ. అతని కన్నీళ్లు అంజలి చీరని తడిపేస్తుంటే, మీరిలా బాధపడుతుంటే నా గుండె బరువెక్కుతుంది, ప్లీజ్ శివ, ఇలా బాధ పెట్టకండి. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మిమ్మల్ని బాధ పెడుతూ నా భర్త మీద కోపం చూపిస్తూ ఇక్కడ ఉండడం నా వల్ల కావట్లేదు. నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ప్లీజ్ నా దారికి అడ్డు రాకండి అనింది. ఏంటి, ఇక్కడ నుండి వెళ్ళిపోతావా? మేమస్సలు ఊరుకోం. మా ప్రాణాలు పోయినా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళడానికి వీల్లేదు బాబీ అంటున్న వాళ్ళ మాటలకి వాళ్ళ ప్రేమకి మురిసిపోతూ, మీరు ఇంత ప్రేమ చూపిస్తుంటే ఎందుకో నాకు నచ్చట్లేదు. మీకు నేను ఏం చేశానని నా మీద ఇంత ప్రేమ పెంచుకున్నారు? నా కోసం నన్ను వదిలేయండి అనింది బెడ్ మీద నుండి లేస్తూ. నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతే మేము ప్రాణాలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం బాబీ అన్నాడు శివ. అతను అలా అనగానే ఆమె కళ్ళు సంద్రాలే అయ్యాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.